Instagram ఎవరు కనిపెట్టారు? అసలు Instagramకి ఆ పేరు ఎలా వచ్చింది? Instagram ఎలా వచ్చింది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచంలోనే పాపులర్ అయిన యాప్ Instagram అసలు ఎలా పుట్టింది, ఎవరు సృష్టించారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Instagramని ఇద్దరు యువకులు దాన్ని సృష్టించారు, దాన్ని తయారు చేశారు. వారి పేర్లు కెవిన్ స్ట్రామ్ మరియు మైక్ కెర్జిర్ అని ఇద్దరు కలిసి దీన్ని Instagramని తయారు చేయడం జరిగింది. అసలు ఎలా తయారు చేశారంటే, కెవిన్కి అంతగానం కోడింగ్ రాదు, అంతగానం కోడింగ్ సాఫ్ట్వేర్ అంతగానం రాదు. అతనికి ఫోటోగ్రాఫ్ అంటే చాలా ఇష్టం. ఒక రోజుకి చాలా ఫోటోలు తీసి తీసేవాడు. అవి ఎక్కడ పోస్ట్ చేయాలో అతనికి అర్థం కాలేదు. ఒకరోజు తన గర్ల్ ఫ్రెండ్ అతనితో ఇలా చెప్పింది, అందరూ అందంగా ఫోటోలు తీస్తున్నారు, ఫిల్టర్లు ఫిల్టర్స్ ఉంటే బాగుంటుంది కదా, ఆ ఫిల్టర్లు ఎక్కడ దొరుకుతాయి అన్నప్పుడు మనోనికి ఒక ఆలోచన వచ్చింది, Instagram అనే ఆలోచన వచ్చింది. అప్పుడు కెవిన్ ఏం చేశాడంటే, మొదట అతడు ఒక Burbn అనే యాప్ను తయారు చేశాడు. ఆ యాప్ అంతగానం సాగలేదు, కానీ ఆ యాప్లో ఒక ఫీచర్ మాత్రం బాగా నచ్చింది. ప్రజలకు ఫోటోలు అప్లోడ్ చేయడం, ఆ ఫోటోల్ని క్లీన్గా చేయడం అనేది బాగా నచ్చింది. ఆ యాప్ అంతగానం ఫేమస్ కాకుండా కూడా ఆ యాప్లో మంచిగా క్లియర్గా వచ్చాయి. అదే ఐడియాతో కెవిన్ మరియు మైక్ కలిసి కొత్తగా యాప్ తయారు చేశారు. ఇన్స్టాట్ కెమెరా ప్లస్ టెలిగ్రామ్ అనే రెండు పదాలు కలిపి పేరు పెట్టారు, అదే Instagram. ఇది Instagramని అక్టోబర్ ఆరు రెండు వేల పదిన దీన్ని లాంచ్ చేయడం జరిగింది. దీన్ని లాంచ్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల మంది డౌన్లోడ్ చేశారు. కొన్ని నెలల్లోనే ఒక మిలియన్ యూజర్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. Instagram అప్పుడు దుమ్ము లేపింది. Instagram రెండు వేల పన్నెండులో Facebook ని కొనేసింది, Facebook Instagram కొనేసింది. Instagram పాపులర్ అయ్యాక మార్క్ జకర్బర్గ్ కూడా అటెన్షన్ ఇచ్చాడు. రెండు వేల పన్నెండులో Facebook Instagramని కలిపి వన్ మిలియన్ డాలర్ అంటే ఏడు వేల కోట్లకు కొనేసింది. ఇప్పుడు రీల్స్, స్టోరీస్, ఫిల్టర్స్ ఇవన్నీ Instagramని ప్రపంచంలో టాప్ యాప్గా నిలిపాయి. ఒక చిన్న ఐడియా ప్రపంచాన్ని మార్చేస్తుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అవును ఫ్రెండ్స్, మరి Instagram ఇలా క్రియేట్ చేశారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎమర్జింగ్ టెక్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.